Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చు అండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు అయినా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ ఇప్పిస్తానండి. నా సొంత వెహికల్స్ అంటూ ఏమి ఉండవు, కమిషన్ బేస్ మీద మాత్రమే ఇప్పిస్తుంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకి ఇప్పిస్తాను, రాని వాళ్ళకి కూడా నాకు అమౌంట్ పంపించినట్లయితే నేను కంటైనర్ త్రూ కావాలంటే కంటైనర్ త్రూ, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Hyundai Creta 1.4 E+ variant అండి. Diesel version, manual transmission vehicle, 2018 August బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 78,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుంది. బానెట్ యొక్క సీల్డ్ అవుతుంది, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు మీరు. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ 60 to 70% tyre position అవుతుందండి. దీనికి అలాయ్ వీల్స్ అయితే రావు, మ్యాగ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Mirror adjustment, auto electrical mirror adjustment buttons అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ చూసుకుంటే ఒరిజినల్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. డోర్ యొక్క సీల్ కూడా. రీడింగ్ చూసుకుంటే 78,800 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఉందండి, చూసుకోవచ్చు మీరు.
And seeds जिसमें healthy nuts.
Company fitted music system తీసేసి వాళ్ళు బ్లపాన్ కంపెనీ హ్యాండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. ఏ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే సీట్ కవర్ చూసుకుంటే లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సీట్ కవర్ కూడా డ్రైవర్ సైడ్ సీట్ కవర్ ఒకటి కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ డోర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ పొజిషన్ కూడా ఒక 60% వరకు బ్యాక్ సైడ్ డోర్ పొజిషన్ కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా.